తెలియజేస్తున్నాము అలాగే హిందూ సోదరు సోదరులకు కూడా బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మాకు రెండు పండుగలు ఉంటాయి ఒకటి రంజాన్ ఒకటి బక్రీద్ బక్రీద్ అనేది అయినా రంజాన్ అయినా కూడా ఈద్గల చదవడంతో చాలా పుణ్యం అని చెప్పి మా గురువులు చెప్పేవాళ్ళు అలాగే అందరూ ఈ అప్పుడు అందరూ ఒక ఈ కలుస్తారని చెప్పి కలిసి పండుగ శుభాకాంక్షలు తెలియపరచుకోవడానికి చాలా మంచిగా ఉంటుంది అని చెప్పి అనుకున్నాము నిన్న అనుకోకుండా నిన్న వర్షం పడ్డది మేము అనుకున్నాం అయ్యో అందరూ కలవకుండా జరుగుతుంది అని మనసులో అనుకున్నాం కానీ దేవుని కృప వలన వర్షం పడకుండా ఈరోజు ఈద్ గల మంచి నమాజ్ అయింది దేవునికి మేము అందరం తరఫున దేవునికి కృతజ్ఞతలుగా ఉంటామని చెప్పి ఎప్పుడు కూడా తెలియజేస్తూ అందరికీ పండుగ శుభాకాంక్షలు తెలియదు రోజు మన బెల్లంపల్లి యుద్ధాలో బిల్లంపల్లి ముస్లిం సోదరుల మందరం కలిసి బక్రీదు పండగ ఘనంగా చేసుకోవడం జరుగుతుంది దీని ఉద్దేశం ఏంటంటే మక్క మధ్య మక్షిణ మదీనాలో ఉన్నటువంటి మహమ్మద్ ప్రవక్త సర్వరావు సలం వారు ఈ యొక్క ఇస్పా సలాం అని ఒక మన దైవ ప్రవక్త ఉన్నాడు కాబట్టి అతని పేరు మీద అతని పేరు మీద ఈరోజు సురబాణి అనేది ముఖరైంది దాని యొక్క పవిత్రను తీసుకోవడానికే ఈరోజు బక్రీద్ పండుగను ఘనంగా చేసుకోవడం జరుగుతుంది ఎందుకంటే ఈ యొక్క మన యొక్క మనం ఏదైతే ఉన్యమం చేసుకోవాలనే ఉద్దేశంతో అందరితోటి మెలిసి అందరం బాగా ఉండాలని చెప్పేసి మన దేశం బాగుండాలని చెప్పేసి ఈ యొక్క బక్రీద్ పండుగను ఘనంగా చేసుకోవడం జరుగుతుంది కాబట్టి అందరూ ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు కూడా చాలా సుదీష్టంగా ఉండాలని చెప్పేసి కూడా కోరుకోవడం జరుగుతుంది అలాగే మన ఈ యొక్క మహమ్మద్ ప్రభుత్వ సల్లా సలము వారి దర్శనార్థనమై హజ్ యాత్ర కూడా ముస్లింలు అందరూ ముందే రిజర్వేషన్స్ చేసుకొని మక్కాకు వెళ్ళి ఆ యొక్క పవిత్రతను అక్కడ దర్శనం చేసుకొని మా యొక్క జన్మము జన్యం కావాలని చెప్పేసి ప్రతి ఒక్క ముస్లిం ఒక ఆకాంక్ష అందరి కోరికలం అందరికీ కూడా ఈ యొక్క హజ్ యాత్ర కూడా చేరుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మేమందరం కోరుకుంటున్నాం కాబట్టి అందరికీ ఆయుష్ ఆరోగ్యాలు వాళ్ళ యొక్క జీవన్లు ఆ మహమ్మద్ రఫ్ త సలం వారి యొక్క జీవన్లు కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను